ఏం చేస్తున్నాడు వీడు? రే కిటో కిటో,
బావా నువ్వెప్పుడొచ్చా బావా? మా చెల్లిది?
ఏంట్రా పట్ట పగలే కలలు కనేస్తున్నావా?
అవును బావా, కానీ నా లవ్ గురించి కాదు, నీ లవ్ గురించే.
నా లవ్ గురించా?
నా కల్లోకి మా చెల్లి వచ్చింది.
రే నిన్న నా కల్లోకి వచ్చింది, ఇవాళ నీ కల్లోకి వచ్చింది. చెప్పరా చెప్పరా, ఏం చెప్పిందిరా కల్లోకి వచ్చి?
ఆహాహా, నా నోటితో నేను చెప్పలేను. చూడు. బావా బావా బావా,
ఏంటన్నయ్యా?
బావలేడా అమ్మా?
లేరన్నయ్యా, బయటకెళ్లారు.
సరే అమ్మా, నేను వస్తా అమ్మా.
అన్నయ్య
ఏంటమ్మా?
భోజనం టైంకొచ్చి భోంచేయకుండా వెళ్ళిపోతారే, రా భోంచేద్దు గాని.
ఏం లేదమ్మా, ఆకలిగా లేదు.
అన్నయ్య, అమ్మ దగ్గర అన్నం దగ్గర అబద్ధం చెప్పకూడదు.
పర్లేదమ్మా,
రా కూర్చో, వడ్డిస్తాను.
వద్దులే అమ్మా, పర్లేదు.
ఏ అన్నయ్య, నీ చెల్లెల చేత వడ్డిస్తే నువ్వు తినవా?
అయ్యో అదేం లేదమ్మా, పద వడ్డించు.
ఒక్క నిమిషం. ఏంటన్నయ్యా అలా చూస్తున్నావు?
ఏమీ లేదమ్మా, నా సొంత చెల్లెలున్నా నీలా చూసేది కాదేమో.
అన్నా చెల్లెళ్ళు అవ్వడానికి రక్త సంబంధమే ఉండాలా? ప్రేమ ఉంటే చాలదా? అయినా ఇప్పుడు మనిద్దరం అన్నా చెల్లెళ్ళం కాదని ఎవరన్నారు?
అదేం లేదమ్మా, నువ్వు నా చెల్లెలివే.
చెల్లెలంటే సరిపోదు. నెక్స్ట్ వీక్ రాఖీ పౌర్ణమికి నాతో రాఖీ కట్టించుకొని నాకు మంచి గిఫ్ట్ కొని పెట్టాలి.
నువ్వు అడిగితే గిఫ్ట్ ఏంటమ్మా, నా ప్రాణమే ఇస్తాను.
ఇప్పుడు నా అన్నయ్య అనిపించుకున్నావు, తిను.
నాకు నిద్రలో వచ్చిన కల నిజమైతే ఎంత బాగుంటుంది బావా.
అవునరా, అదే గనక నిజమైతే నా అంత అదృష్టవంతుడు ఇంకోడు ఉండడురా.
సర్లేగాని బావా, ఇందాక నోటి దాకా వచ్చిన ముద్దను లాగేసేయండి బావా. కళ్ళలో కూడా కడుపు నిండా తినేవాడిని కదా బావా.
రేయ్, మీ చెల్లి గురించి మంచి కళ చెప్పి నా కడుపు నింపావురా. నీకు మందు ప్లస్ చికెన్ బిర్యానీ కడుపు నిండా పెడతా. పద.
బావ బంగారం.
నువ్వు ఇంకా బంగారం, పద. చెల్లెరే చెల్లెరే చెల్ చెల్లెరే చెల్లెరే చెల్.